Hello everyone, welcome back to our channel Ismart rishi'smom. ఈరోజు ఈ వీడియోలో బ్లౌజ్ పీస్తో అమ్మవారికి శారీని ఏ విధంగా కట్టాలో చూద్దామండి. అండ్ లాస్ట్ వీడియోలో కూడా నేను బ్లౌజ్ పీస్తో అమ్మవారికి ఏ విధంగా కట్టాలో చూపించాను. అదొక డిఫరెంట్ మెథడ్ అండ్ ఇది ఇంకొక మెథడ్ అనమాట. సో దీనికి కూడా ఈ విధంగా బ్లౌజ్ తీసుకొని టూ సైడ్స్ బార్డర్ ఉన్నా పర్లేదండి, కాకపోతే టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్స్ ఉండాలి. ఒకవేళ ఈక్వల్ బార్డర్స్ లేకపోతే ఈ విధంగా వన్ సైడ్ బార్డర్ ఉన్నా తీసుకున్నా పర్లేదు. సో ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ప్లీట్స్ పెట్టుకొని ఆ ప్లీట్స్ మూవ్ అవ్వకుండా అక్కడ మనమైతే ఈ క్లాత్ క్లిప్స్ అయితే పెట్టేసుకోవాలండి. ఒక 2-3 ప్లేసెస్లో పెట్టుకుంటే ఆ ప్లీట్స్ అనేటివి అటు ఇటు జరగకుండా ఉంటాయి. సో ఇప్పుడైతే మనము ఒక కలశం చెంబు తీసుకొని దానికైతే ఈ విధంగా మనము ముందు ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ ప్లీటెడ్ బ్లౌజ్ పీస్ ఉంది కదా, సో దాన్ని అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా బ్యాక్ సైడ్ జరుపుకొని బ్యాక్ సైడ్ కొంచెం వదిలేసి ఆ క్లాత్ని వదిలేసి నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా అక్కడ టైట్గా పట్టుకొని అక్కడైతే క్లిప్ పెట్టేసుకున్నాం కదా, సో దాన్ని ఈ విధంగా ఈ కలశం చెంబు చుట్టూ వచ్చేలాగా మనమైతే అరేంజ్ చేసుకోవాలి బ్లౌజ్ పీస్ని. సో ఈ విధంగా అరేంజ్ చేసుకొని మనం ఇక్కడ ఈ సేఫ్టీ పిన్ ఒకటి పెట్టుకోవాలండి. సో సేఫ్టీ పిన్ అనేది టైట్గా హోల్డ్ చేసి పెట్టుకోవాలి, లేకపోతే జారిపోతుందండి. సో అందుకని టైట్గా హోల్డ్ చేసి పెట్టుకొని ఆ తర్వాత ఈ స్టెప్స్ అనేటివి మూవ్ అవ్వకుండా మనము ఈ విధంగా క్లిప్ కానీ లేకపోతే సేఫ్టీ పిన్ కానీ పెట్టుకోవచ్చు. సో క్లిప్ అయితే ఈజీ ఉంటుంది కదా. సో ఆ ప్లీట్స్ కరెక్ట్గా సెట్ చేసేసుకొని క్లిప్స్ పెట్టేసుకుందాము. క్లాత్కి అన్ని చోట్ల హోల్స్ పడకుండా ఉంటుందనేసి నేనైతే క్లిప్స్ పెడుతున్నాను. ఆ తర్వాత అమ్మవారి ఫేస్ని అయితే అరేంజ్ చేసుకోవాలండి. ఈ విధంగా మనము కొబ్బరికాయ తీసుకొని దానికైతే పెట్టేసుకోవాలి. ఒకవేళ కొబ్బరికాయ అంటే కొంతమందికి కలశం అనేది ఆనవాయితీ లేకపోతే వాళ్ళు అక్కడ ఒక పేపర్ లాంటిది కట్ పెట్టేసుకొని దానికి కట్టేసుకుంటే సరిపోతుందండి. లేకపోతే ఒక గ్లాస్ లాంటి దాన్ని కూడా కట్టుకోవచ్చు అమ్మవారి ఫేస్ని. ఆ తర్వాత మనం ఈ విధంగా అలంకరించేసుకోవాలండి. మన దగ్గర ఉన్న ఆర్నమెంట్స్ ఏదో ఒకటి అమ్మవారికి సెట్ చేసేసి అలంకరించుకోవాలి. ఇది చూడండి, ఇప్పుడైతే ఇంత బాగుంది కదా. అండ్ నెక్స్ట్ నడుం దగ్గర అదొక చైన్ అయితే పెట్టాను, బీడ్స్ జ్యువెలరీ. సో ఇప్పుడు పర్ఫెక్ట్గా అనిపిస్తుంది. ఆ తర్వాత అలాగే అమ్మవారికి హ్యాండ్స్ కూడా పెడదాము. సో ఈ విధంగా పెట్టుకుంటే చాలా బాగా కనిపిస్తుందండి అమ్మవారికి వడ్డానం పెట్టాక. సో ఈ చెంబు అనేది కవర్ అయ్యేటట్టు అక్కడ కూడా మనం ఏదైనా ఆర్నమెంట్ కనబడకుండా పెట్టేస్తే బెటర్. అక్కడ అంటే డబల్ టేప్ లాంటిది ఏదైనా పెట్టేసి మూవ్ అవ్వకుండా, జారకుండా, అంటే ఆర్నమెంట్స్ జారుతాయి కదా, సో అవి మూవ్ అవ్వకుండా పెట్టేసుకోవాలి. సో ఇప్పుడైతే హ్యాండ్స్ జాయిన్ చేసేసాను కదండి, చాలా బాగుంది. అండ్ మన ఛానల్లో ఈ హ్యాండ్స్ మేకింగ్ వీడియో కూడా ఉంది. ఒకసారి వరలక్ష్మి వ్రతం డెకరేషన్ ఐడియాస్ అనే ప్లేలిస్ట్ ఓపెన్ చేసినట్లయితే మీరు వెళ్ళి చెక్ చేయొచ్చు. అందులో చాలానే శారీ డ్రేపింగ్ వీడియోస్ అలాగే డెకరేషన్ ఐడియాస్ అయితే ఉన్నాయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. That's all for today. Bye bye. See in next video.